మాయాద్వీపం 6వ భాగం. తనకు క్షమాపణలు చెప్పిన మహారాజును చూస్తూ, మహారాజా, మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించారు, ఇందులో క్షమాపణలకు తావులేదు అనగానే సంతృప్తిగా తలాడించాడు పర్వతవర్మ. తానెవరో, ఎక్కడి నుండి ఎందుకు ఎలా వచ్చాడో చెప్పసాగాడు విజయసింహుడు. అదంతా వినగానే పర్వతవర్మ, అయితే దేశదేశాల్లో ఏవో అనూహ్యమైన సంఘటనలు జరుగుతున్నాయని వచ్చిన వార్తలు నిజమేనన్నమాట అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు. తన దగ్గరున్న మాయా ఉంగరం గురించి పర్వతవర్మకు చెప్పిన విజయసింహుడు, ఆ ఉంగరం సహాయంతో అమావాస్య నాడు జరిగే మాయ ఏమిటో తెలుసుకుంటాను, అనుజ్ఞ ఇవ్వండి మహారాజా అని పలికాడు. అందుకు అంగీకార సూచనగా తలాడించిన పర్వతవర్మ, కుమారా, ఆ మాయను నీవు ఛేదిస్తే కాంభోజ రాజ్యం సమస్తం నీ ముందు తల వంచుతుంది అని పలికాడు. అంతవరకు ఇక్కడే మా ఆతిథ్యాన్ని స్వీకరించు అన్న పర్వతవర్మ మాటలకు అడ్డంగా తలాడించాడు విజయసింహుడు. మహారాజా, ప్రజల బాధలను చూస్తూ నేను సంతోషంగా ఎలా ఉండగలను? ముందు ప్రజాక్షేమం, తర్వాతనే ఇంకేదైనా అని చెప్పగానే పర్వతవర్మ మెచ్చుకోలుగా చూసి, కుమారా, ఉదయం నీ ప్రయాణానికి తగిన ఏర్పాట్లు చేస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పర్వతవర్మ మహారాజు విజయసింహుడి ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ గావించాడు. ఉద్యానవనంలో ఏకాంతంగా విజయసింహుడు పర్వతవర్మ ఆసీనులయ్యారు. సంభాషణ మొదలుపెట్టారు. ఎక్కడికో గమ్యం తెలియకుండా ఎలా వెళ్తావు కుమారా అని మహారాజు అడిగిన ప్రశ్నకు, మహారాజా, పలు దేశాల్లో జరుగుతున్న విపరీత పరిణామాలకు మూలకారణం ఒక్కటేని నాకు బలంగా అనిపిస్తోంది. అన్ని దేశాల్లో ఏకకాలంలో ఏవో సంఘటనలు జరగడం మొదలైందంటే ఇవన్నీ చేస్తోంది ఒక్కరేని తెలుస్తోంది. ఆ ఒక్కరు ఎవరో, ఎందుకు ఇవన్నీ చేస్తున్నారో తెలుసుకుంటే అన్ని రాజ్యాలు నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంటాయి అని చెప్పుకుంటూ పోతున్న విజయసింహుడిని చూసి పర్వతవర్మ మదిలో ఏదో ఆలోచన మెదిలింది. అదే సమయంలో విజయసింహుడు ఆసీనుడైన చోటికి కొద్ది దూరంలో ఎవరో తనని పరికించి చూస్తున్నారని విజయసింహుడికి అనిపించసాగింది. ఎవరా అని కొంచెం ముందుకెళ్ళి అటు ఇటు పరికించాడు. అక్కడ చూసి చందమామ భూమి మీద విహరిస్తోందా అన్న అనుమానం అతడికి పొడసూపింది. అంత అందమైన బామిని ఎవరా అనుకుంటూ, బహుశా ఎవరో అప్సరస విహారానికి వచ్చిందేమో అనుకుంటూ అప్రయత్నంగా ఆ మాటలు బయటకనేశాడు.
అది విని నవ్వుకున్న పర్వతవర్మ, ఆ అప్సరస నా ఒక్కగానొక గారాల పట్టి ఛాయాసుందరి అని చెప్పాడు. తన తండ్రి రమ్మని పిలవగా అక్కడికి వచ్చిన ఛాయాసుందరి విజయసింహుడిని చూసి మైమర్చిపోయింది. అది చూసిన పర్వతవర్మ తన మనసులో మెదిలిన ఆలోచన వెంటనే కార్యరూపం దాల్చిందని సంతోషించాడు. తర్వాత విజయసింహుడు అక్కడి నుండి బయలుదేరడానికి ఉద్యుక్తుడయ్యాడు. కాంభోజ దేశం నుండి బయలుదేరిన విజయసింహుడు కొండలు కోనలు ఎన్నో దాటుకుంటూ ముందుకు సాగుతున్నాడు. మధ్య మధ్యలో పూటకుళ్ళ సత్రాలలో బస చేస్తూ రాజ్యాల్లో జరుగుతున్న విచిత్ర సంఘటనలు, ఆయా రాజ్యాల్లో ప్రజల స్థితిగతులను తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. అలా వెళ్లేదారిలో ఒకచోట దట్టమైన అడవి ఆరంభమైంది. క్రూర మృగాలు సంచరిస్తున్న అడవి నుంచి తొందరగా బయటపడాలని అనుకుంటూ ముందుకు సాగుతున్నాడు. కొంచెం ముందుకు వెళ్ళగానే ఎవరివో ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. రక్షించండి అంటూ ఎవరో స్త్రీకంఠం బాధగా వినిపిస్తోంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన గుర్రాన్ని అటువైపుగా పరుగులు తీయించాడు విజయసింహుడు. అక్కడ ఒక స్త్రీ నిలబడి ఉంది. ఆమె 2 ఏళ్ల బిడ్డడు ఒక పెద్ద సింహం ముందు ఉన్నాడు. గుహలాంటి నోరు తెరుచుకున్న ఆ సింహం ఆ పిల్లవాడి వైపు అడుగులు వేస్తూ ఉంది. అది చూసిన విజయసింహుడు ఆ సింహాన్ని కవ్వించసాగాడు. ఆ బిడ్డ మీద మాత్రమే చూపున్న సింహానికి విజయసింహుడి కవ్వింపు రెచ్చగొట్టింది. అంతే, అది ఆ పిల్లాడిని వదిలేసి విజయసింహుడి వైపు తిరిగింది. గుర్రాన్ని అల్లంత దూరంలో వదిలిన విజయసింహుడు సింహాన్ని మరింత రెచ్చగొట్టాడు. వెంటనే అది అతడి మీదికి దుంకింది. తన కుమారుడిని ఎత్తుకున్న ఆ స్త్రీమూర్తి వణికిపోతూ వారి పోరాటాన్ని చూడసాగింది. కత్తి దూసి సింహం మీదకు లంఘించాడు విజయసింహుడు. కత్తిపోట్లకు గాయపడిన సింహం మరింత భీకరంగా అతడి మీద దాడి చేసింది. కత్తిని అవతల విసిరేసిన విజయసింహుడు తన ముష్టిఘాతాలతో సింహాన్ని మట్టి కరిపించాడు. సింహం తన ప్రాణాలు వదలగానే ఆ స్థానంలో ఒక కింపురుషుడు ప్రత్యక్షమయ్యాడు. అతడిని చూసి ఆశ్చర్యపోతున్న విజయసింహం చూసి, వీరయువక, నేనొక యక్షుడను. ఈ అడవిలో సింహం రూపం ధరించి తిరుగుతూ ఉండగా ఒక ముని తపస్సు చేసుకుంటూ కనిపించాడు. ఆయన్ని భయపెట్టాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు వెళ్ళి అడవి దద్దరిల్లేలా గర్జించాను. తన దివ్యదృష్టితో అంతా తెలుసుకున్న ఆ ముని, ఏ రూపంతో అయితే నన్ను భయపెట్టాలని చూశావో శాశ్వతంగా అదే రూపంతో ఉండిపోదుగాక అని శపించాడు.
అప్పటికి స్పృహ కలిగిన నాకు ఏం జరిగిందో అర్థమైంది. తేరుకున్న నేను క్షమించమని మునిని ప్రార్థించగా ప్రసన్నుడైన ఆ ముని, సింహం రూపంలో ఉన్నప్పుడు నిన్ను ఎవరైనా వధిస్తే నీకు అసలైన రూపం వస్తుందని చెప్పాడు. అప్పటినుండి నేను ఈ అడవిలోనే ఉంటూ యక్షుడనని నాకు స్ఫురణకు ఉన్నా సింహం రూపంలో ఉన్నాను కాబట్టి వేటాడుతూ నా ఆకలి తీర్చుకుంటూ ఉన్నాను. ఈవేళ నాకు మీ వల్ల శాప విమోచనం లభించింది. నీకు కృతజ్ఞుడను. ఏదైనా వరం కావాలో కోరుకో అన్నాడు యక్షరాజు విజయసింహుడి వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ. విజయసింహుడు యక్షరాజు వైపు చూసి, యక్షరాజా, నాకు ఎలాంటి వరమూ అక్కర్లేదు అంటూ తాను ఎందుకు ఎక్కడికి బయలుదేరాడో మొత్తం వివరించాడు. ఈలోపు తన బిడ్డతో సహా అక్కడికి చేరుకున్న ఆ స్త్రీ విజయసింహుడి పాదాలనంటి నమస్కరించబోయింది. వద్దని వారించిన విజయసింహుడు, అమ్మా, మిమ్మల్ని ఈ అడవి దాటిస్తాను పదండి అనగానే ఆ యక్షుడు, విజయసింహ, నీవు ఈ అడవి దాటి వెనక్కు వెళ్ళాలంటే నీకు చాలా సమయం పడుతుంది. నేను నా భుజాలపై ఎక్కించుకొని వారిని వాళ్ళ స్వస్థలానికి చేరుస్తాను అనగానే విజయసింహుడు సరేనని ఆ స్త్రీ దగ్గర ఆ యక్షుడి దగ్గర సెలవు తీసుకోబోయాడు. ఆగు విజయసింహ, వరమిస్తానన్నప్పుడు వద్దనడం భావ్యం కాదు సుమా అన్నాడు. ఆ మాటతో అక్కడే ఆగిపోయిన విజయసింహుడిని చూసిన యక్షుడు, ఏదైనా తీవ్రమైన ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే నేను నీ ఎదుట ప్రత్యక్షమవుతానని వరమిచ్చి ఆ స్త్రీని ఆమె బిడ్డడిని తన భుజాల మీద ఎక్కించుకొని ఆకాశంలోకి ఎగిరాడు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. మాయాద్వీపం.